సమర్పయామి. స్థాపితః ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. నివేదనాంతే విశ్వామిత్రే సవితా దేవత గాయత్రీ ఛందః ప్రోక్షణే వినియోగః. ఓం కలి సమర్పయామి. భోగీఫల తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. సువర్ణ ఏకదంతాయ విఘ్న వినాశనే దుర్ధరాయ శ్రీమదనమూర్తయే నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కర్పూరమంగళనీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. రక్షాం ధారయామి. అందరూ నమస్కారం చేసుకోండి. మహాగణపతి పాదారవింద గోవింద. గణేష్ మహారాజ్ కీ. మహాగణపతి దేవతాభ్యో నమః. యథోక్తమంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. దేవతాభ్యో నమః. మహాగణపతి దేవతాభ్యో నమః. శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. హరిద్రా కుంకుమచూర్ణం సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః పూజయామి. నామ పూజాం కరిష్యే. ఓం సుముఖాయ నమః. ఏకదంతాయ నమః.
మేడం, దగ్గర రండి అలాగే. మేడం, దగ్గర రండి. మీరు చూడండి. సార్, చూడండి మీరు.
అమ్మా. పోమ్మా.
ఇంకోరు పోండి అమ్మా. అమ్మా, ఇంకోరు పోండి. అమ్మా, ఇక్కడ చూడమ్మా.
పిల్లలు, ఎవరైనా ఫోటో తీసుకోవాలనుకుంటే మీరు అతను చెప్పేస్తే
బుజ్జి.
ఎవరైతే ఫోటో తీసుకోవాలనుకుంటే ఎవరైతే ఫోటో తీసుకోవాలనుకున్నారో, ఫోటో తీసుకోవాలనుకున్నారో, అతన్ని చెప్తే అతను ఫోటో ఇస్తాడు.
అమ్మా, ఇక్కడ ఎవరు, ఇక్కడ ఎవరు? అమ్మా, అంతంత మంది కాదు.
ఇట్లా చూడండి ఇక్కడ.
రైట్. అమ్మా, ఇక్కడ అమ్మా. అమ్మా, ఇద్దరిద్దరు పోండి. ఇద్దరిద్దరు. పోండి, ఇద్దరిద్దరు పోండి.
మా
ఇట్లా మళ్ళుకోండి ఇట్లా.
రైట్,
పోరా.
నేనే పోరా. ఏయ్.
తమ్ముడు.
ఏయ్.
ఏమరా?
పాండి, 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 పాండి. ఏయ్, ఇంతమంది కదా, అక్కడ పోండి. ఏయ్, నువ్వు అక్కడ పోండి. రైట్. చూడు బాబు.
ఓకే.
కందికుంట వెంకట ప్రసాద్ రాజు గారు కట్టి, ఆయన నుంచి కాంట్రిబ్యూషన్ కట్టించి, ఆయన నుంచి ఈ యొక్క 10 రూములు కూడా శాంక్షన్ చేయించినారు. అంటే మన మనసులో పట్టుదల ఉందన్నమాట, ఈ హై స్కూల్ ఏదో అభివృద్ధి చేయాలని. ఆ ఉద్దేశంతోనే ఈ స్కూల్కి ఈ రూములు వచ్చింది, లేకపోతే ఇవి కూడా రావు. ఏటీఎం మేడం ఒప్పుకోలే, ఎందుకంటే మీ వాళ్ళు మళ్ళా వచ్చి మాకు కావాలి కాంట్రాక్ట్ అంటారు. కాబట్టి అట్లా మేము ఇచ్చే కాదని, మా కాంట్రాక్ట్ అవసరంలే, ఏం అవసరంలే, మాకు స్కూల్ అభివృద్ధి చేయాలని ఉందని చెప్పంటే అప్పుడు వచ్చి వాళ్ళు ఈ స్కూల్ రూమ్లు అన్ని కట్టినారు. ఇప్పుడు కూడా ఆ యొక్క సరస్వతి విగ్రహం దగ్గర పైన ఏదో ఎండ ఎండ పడుతుంది కదా, రేకులు వేయాలని అనుకున్నాం. సార్లు వచ్చినారు, అడిగినారు. ఆడికి పోయినా నేను ముందే అనుకున్నా వేయాలని. కానీ రాత్రి మా వాళ్ళు పొద్దున్న ఏమంటారంటే, పోతాడు అనుకుంటాడు అంటే, రేకులు వద్దు, కొన్నాళ్ళకి ఎగిరిపోవచ్చు రేకులు, మళ్ళా తాత్కాలిక పని చేయొద్దు, ఒకేసారి మోల్డింగ్ వేయి.
అది అభిమానం అనేది ఉండాలి. డబ్బులు ఉండే దాతలు దండిగా ఉంటారు కదా, కానీ ఇచ్చే మనస్సు ఉండాల. అది లేదు ఎవరు ఏం చేయలేరు. కాబట్టి దయవుంచి పిల్లలందరూ శ్రద్ధగా చదువుకొని మా బిడ్డలతో సరిసమానంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఆయన యొక్క సుపుత్రుడు బాగా చదివి పట్టుదలతో ఉన్నత స్థానాన్ని అధిరోహించాడు కాబట్టి ఆ పిల్లవాని యొక్క పట్టుదల, వీళ్ళ యొక్క పుణ్యఫలం అన్నకి ఈరోజు ఈ గౌరవము లభిస్తున్నది. అంటే దీని వెనకల అన్న దాతృత్వం ఒకటి ఉంది. దాతృత్వం ఉంటేనే సరిపోదు, దాతృత్వం చేయడానికి మన చేతిలో డబ్బు కూడా ఉండాలి. మరి ఆ డబ్బు ఎలా వచ్చింది అంటే ఆయన యొక్క సుపుత్రుడు కష్టపడి చదివి ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగి ఈ రోజు అమెరికాలో ఒక ఉన్నత ఉద్యోగంలో స్థిరపడ్డాడు. కాబట్టి నువ్వు ఏం పని చేసినా అందుకు నేను సిద్ధం, పాఠశాలలో ఏదైనా కానీ అభివృద్ధి కార్యక్రమం చేయి, నేను చదువుకున్న పాఠశాల, ఆ పాఠశాల బాగా అభివృద్ధి చెందాలి, అక్కడ చదివే పిల్లలు కూడా ఉన్నత స్థానానికి ఎదగాలనేటువంటి ఆ దృఢమైన స్థిర సంకల్పము, ఆకాంక్ష ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఇది సఫలీకృతం అవుతుంది. కాబట్టి ఆ పిల్లవాని లక్షణాలే మీరు కూడా పురికిపుచ్చుకొని మీ జీవితంలో మీరు కూడా బాగా కష్టపడి ఉన్నత శిఖరాలను ఎదిగి మీ పాఠశాలకు, మీ గ్రామానికి, మీ యొక్క ప్రాంతానికి అభివృద్ధి తెచ్చేటటువంటి ఉన్నత పౌరులుగా ఎదగాలని అందరినీ ఆ సరస్వతి మాత కరుణించి కటాక్షించాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ కొంచెం వెనక్కి ఉండండి, దగ్గర అండి, దగ్గర అండి, కొంచెం దగ్గర. మీరు ముందరండి. ఆ మేడం, ఆ మేడం చూడండి, కొంచెం దగ్గర జరగండి. చూడండి. చూడండి. వెనక్కి రండి.